Hi friends, welcome to my channel. ధాన్యలక్ష్మిని కిడ్నాప్ చేసిన అనామికకి ఊహించని షాక్ ఇచ్చిన అప్పు, కావ్యని క్షమాపణ అడిగిన ధాన్యలక్ష్మి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. కావ్య అన్న మాటలకి ధాన్యలక్ష్మి, ప్రకాశం ఇద్దరూ కూడా కావ్యని అపార్థం చేసుకుంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే, చూశారు కదా, ఇన్ని రోజులు నేను ఎందుకు ఆస్తిని పంచమన్నానో ఇప్పుడైనా మీకు అర్థమవుతుందా అని ధాన్యలక్ష్మి ప్రకాశంతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ మాటలు విని కావ్య అయితే, మామయ్య గారు మిమ్మల్ని అవమానించాలని నేను అనలేదు, నేను చెప్పేది వినండి, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది ప్రకాశంతో కావ్య. అప్పుడే ధాన్యలక్ష్మి, అందరి ముందే అవమానించి ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు నాలుగు గోడల మధ్య క్షమాపణ చెప్తున్నావా? చూడు, ఈ అవమానానికి మేము ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేము. రేపు ఉదయం వరకు మీకు టైం ఇస్తున్నాము. మాకు రావాల్సిన ఆస్తిని మాకు పంచేయండి, మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాము అని ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. రే ప్రకాశం, ఏంట్రా ఇదంతా అంటే, ధాన్యలక్ష్మి చెప్పిందే చేస్తామన్నయ్య అంటూ ప్రకాశం కూడా షాకిస్తాడు. అప్పుడు ఇదంతా వింటున్న రాజైతే కావ్య దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావో అందరికీ నిజం తెలిసేలా చేస్తాను. తాతయ్య ఇచ్చిన మాట ప్రకారమే మనం ఇలా చేస్తున్నామని అందరికీ నిజం చెప్పేద్దాము అని రాజు కావ్యతో చెప్తూ ఉంటాడు. అప్పుడే కావ్య, వద్దండి, అలా చెప్తే రుద్రాని తాతయ్య గారిని అవమానిస్తుంది, అసలు ఆ వంద కోట్లు కట్టాల్సిన అవసరం లేదంటూ అవమానపరుస్తుంది. ఏం జరిగితే అదే జరుగుతుంది. ధాన్యలక్ష్మి అత్తయ్యకి రేపు ఉదయం ఎలాగైనా నచ్చజెప్తాము, పరిస్థితి చేజారినప్పుడు అప్పుడు అందరికీ నిజం చెప్దాము అని కావ్య రాజుతో చెప్తూ ఉంటుంది. తరువాత రుద్రానికి అనామిక కాల్ చేస్తుంది. ఏంటనామిక, ఇప్పటికి గుర్తుకొచ్చామా? ఏంటి సడన్గా ఈ టైంలో కాల్ చేశావు అని రుద్రాని అడుగుతూ ఉంటే, అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏంటో మీ ఇంట్లో అన్నీ కూడా కరువు వచ్చినట్టు డబ్బులు లేనట్టే చేస్తుందట కావ్య అని అనామిక అంటూ ఉంటే, అసలు ఇంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను కదా నీకు ఇవ్వాలి, మరి నేను కాకుండా ఇన్ఫర్మేషన్ అంతా నీకెవరిస్తున్నారు అని రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా నాకు తెలిసిపోతుందిలే ఆంటీ, చెప్పండి ఏం జరుగుతుంది అని అనామిక అడుగుతూ ఉంటే, ఏం జరుగుతుంది, ఆ ముసలోడు ఆస్తిని మొత్తం కావ్య పేరు మీద రాసిపోయాడు, కావ్యకి బాధ్యతలన్నీ కూడా అప్పజెప్పాడు, అదేమో ఇప్పుడు అందరికీ కూడా యముళ్లాగా దాపరించింది, సుఖంగా తిండి తినడం లేదు, జాలీగా ఖర్చు పెట్టుకొని ఇవ్వడం లేదు, అన్ని రూల్స్ పాటి పాటించాలి, నేను శివగామిని, నేను చెప్పినట్టే చెయ్యాలన్నట్టు ప్రవర్తిస్తుంది అని రుద్రాణి అయితే అనామికతో చెప్తూ ఉంటుంది. ఈరోజు ప్రకాశానికి కూడా అవమానం జరిగింది. రేపు ఉదయం కల్లే ఆస్తిని పంచకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము, కోర్టుకు వెళ్తాము అని ధాన్యలక్ష్మి అయితే బెదిరించింది కూడా. ఇప్పుడు ధాన్యలక్ష్మి ఏం చేసినా అది కావ్య మీదకే వెళ్తుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఓహో, ధాన్యలక్ష్మి ఏం చేసినా కావ్య మీదకే వెళ్తుందనమాట అని రుద్రాణి అన్న మాటలకి అనామిక అయితే ఆలోచనలో పడుతుంది. అప్పుడే ఇక అనామిక అయితే ధాన్యలక్ష్మిని కిడ్నాప్ చెయ్యాలని తనైతే ప్లాన్ చేస్తుంది. రాత్రిపూట ఇక రౌడీలను ఇంటికి పంపిస్తారు. ధాన్యలక్ష్మి నిద్రపోతూ ఉంటారు గదిలో ప్రకాశం, ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక రౌడీలు అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి అక్కడ మత్తు స్ప్రే కొట్టి ధాన్యలక్ష్మిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్తారు. ఉదయం మత్తు వదిలిన తర్వాత ప్రకాశం లేచి చూసేసరికి ధాన్యలక్ష్మి అయితే కనిపించదు. అప్పుడే ఇక ప్రకాశం బయటికి వచ్చి ధాన్యం అని పిలుస్తూ ఉంటాడు. ఏంటయ్యా, ఏంటి ధాన్యలక్ష్మి గదిలో లేదా? మాకు కూడా ఉదయం నుంచి ధాన్యలక్ష్మి కనిపించలేదే అని అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాట విని, లేదొదినా, తను గదిలో కూడా లేదు, ధాన్యలక్ష్మి ఏమైపోయింది అని అనుకుంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక ఒక లెటర్ అయితే కనిపిస్తుంది. కావ్య ఆస్తిని పంచదు, మనల్ని సంతోషంగా ఉండనివ్వదు, మీరేమో మీ కుటుంబాన్ని వదిలి రానది రాత్రి నాతో గొడవ పెట్టుకున్నారు, అందుకనే నేనే వెళ్ళిపోతున్నాను. ఆ ఇంట్లో నాకు అవమానం జరిగినా నేను తట్టుకోగలను, కానీ మీకు అవమానం జరిగితే నేను తట్టుకోలేను. నా కొడుకుని దూరం చేసింది కావ్య, అలాగే మిమ్మల్ని అవమానించింది, నన్ను కూడా మనిషిలాగే చూడడం లేదు. అలాంటి ఇంట్లో నేను ఉండలేను, నా గురించి వెతక్కండి, మీకెవ్వరికీ కూడా నేను కనిపించను అని ధాన్యలక్ష్మి రాసినట్టు ఒక లెటర్ అయితే రాసేసి అక్కడే పడేస్తుంది పడేయించేస్తుంది అనామిక. ఇక ఆ లెటర్ చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ధాన్యం ఎక్కడికి వెళ్ళిపోయావో అని అంటూ ప్రకాశం అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే ఇంటికి వస్తాడు. ధాన్యలక్ష్మి ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకొని కళ్యాణ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే కావ్య, కళ్యాణ్ వెళ్ళి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని కావ్య అంటూ ఉంటుంది. అప్పుడే వద్దులే వదిన, ఎవరు తీసుకురావాలో మా అమ్మని వాళ్లే తీసుకొస్తారు. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏమయ్యిందో మొత్తం కనిపెట్టడానికి నేను ఒకళ్ళని పంపిస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే.
ఎవర్రా అని అడుగుతూ ఉంటాడు ప్రకాశం. మీ కోడలు నాన్న అని కళ్యాణ్ అనేసరికి అప్పునా అని అంటూ ఉంటుంది కావ్య. ఇప్పుడు తను మీ చెల్లెలు, నా భార్య అప్పునే కాదు వదిన, తను ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈరోజే పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యింది. ఆ విషయాన్ని చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. కానీ తను పోలీస్ ఆఫీసర్ అయిన తర్వాత మొదటి కేసు మన ఇంట్లో నుంచే రావడం నాకు హ్యాపీగా ఉంది. అది మన బాధని తొలగించే కేసని తను తెలుసుకొని తొందరగానే అమ్మని ఇంటికి తీసుకొస్తుంది. నీ మీద పడ్డ నిందలన్నీ కూడా తను చెరిపేస్తుంది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. తర్వాత ఇక ధాన్యలక్ష్మికి స్పృహ వస్తుంది. తను స్పృహ రాగానే కాళ్ళు చేతులు కట్టేసి ఉండడం చూసి కిడ్నాప్ అయిన విషయం తెలుసుకొని ఎవరు ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది అని ధాన్యలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అప్పుడే చీకట్లో నుంచి వెలుగులోకి అనామిక అయితే వస్తుంది. ఇక అనామికాని చూసి నువ్వా, నన్నెందుకే కిడ్నాప్ చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. చూడండి మాజీ అత్తయ్య గారు, మిమ్మల్ని కిడ్నాప్ చేస్తేనే కదా అక్కడ కావ్యకి నేను బుద్ధి చెప్పేది. అసలు ఆ కావ్య మహా తెలివైంది. మీ ఆస్తి కోసం నేనొస్తే నన్నే ఆట కట్టించి నాకు చుక్కలు చూపించి జైలుకి పంపించింది. తరువాత తన చెల్లెల్ని నీ కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది. కానీ తను ప్రమేయం లేకుండానే వాళ్ళిద్దరి పెళ్లి జరిగిపోయింది. మీ ఇంట్లో జరుగుతున్న చాలా గొడవలకి నేనే కారణం. ఇప్పుడు కావ్య ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆస్తిని పంచకుండా అందరినీ అవమానిస్తూ ఎందుకుంటుందో తెలుసా? దానికి కూడా నేనే కారణం. అదే కోమాలో ఉన్నాడే కదా ఆ ముసలోడు సీతారామయ్య, వంద కోట్లు షూరిటీ పెట్టాడని ఆ బ్యాంకు వాళ్ళని అలాగే నందగోపాల్ అనే అతన్ని నేను కొనేసి ఆరు నెలలు ప్లాన్ చేసి మరీ నేను వాళ్ళని నా గుప్పెట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వంద కోట్లు బాకీ కట్టడానికి కావ్య తన మునకలవుతుంది. నెలకి ఇరవై కోట్లు బ్యాంకుకి ఇవ్వాలి. అందుకే తను ఖర్చులు తగ్గించి ఇప్పుడు బ్యాంకుకి అప్పు కట్టాలని మీ అందరినీ కంట్రోల్లో పెడుతుంది. అదంతా మీకు తెలిస్తే తట్టుకోలేరని ఎవ్వరికి కూడా చెప్పకుండా పాపం తనే ఆ బరువుని మోస్తుంది. మొన్నటిదాకా రాజు మోసాడు, తర్వాత కావ్య నెత్తి మీద పెట్టాడు. ఇప్పుడు కావ్యేమో తను మోస్తుంది, అందరి ముందు అవమానపడుతుంది. ఇప్పుడు రాత్రి జరిగిన గొడవ కూడా నాకు తెలిసి నిన్ను నేను కిడ్నాప్ చేశాను, ఇక్కడే నిన్ను చంపేశాననుకో, ఆ ఆ ఖాతా కూడా కావ్య మీదకి పోతుంది, దాన్ని జైలుకి పంపిస్తాను అని అంటూ ఉంటుంది అనామిక. అది నీ వల్ల కాదే అంటూ అక్కడికి ఎంట్రీ ఇస్తుంది అప్పు. అయితే పోలీస్ ఆఫీసర్గా వచ్చిన అప్పుని చూసి ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వా, నువ్వు పోలీసు అయ్యావా అని అంటూ ఉంటే, నీలాగా దొంగ నాటకాలు ఆడాల్సిన అవసరం నాకేంటే, నా భర్త కష్టపడి తన కష్టార్జితంతో నన్ను పోలీస్ ఆఫీసర్ని చేశాడు. నా అదృష్టం ఏంటంటే నీకేమీ చేత కాదు, మీరు లో క్లాస్ వాళ్ళు అని నా భర్తని నన్ను అవమానించిన నిన్నే నేను ఫస్ట్ అరెస్ట్ చేయబోతున్నాను. ఈ విషయం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటుంది అప్పు. అయితే ఇక రౌడీలను చితకబాది అనామికాని అరెస్ట్ చేసి ధాన్యలక్ష్మిని విడిపిస్తుంది అప్పు. ఇక ధాన్యలక్ష్మిని తీసుకొని అప్పు అయితే ఇంటికి వస్తుంది. ఇక ధాన్యలక్ష్మిని తీసుకువచ్చిన అప్పుని చూసి అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి వెళ్ళడం వెళ్ళడమే కావ్య దగ్గరికి వెళ్తుంది. ఇన్ని రోజులు నువ్వు అందరినీ కూడా శిక్షిస్తున్నావని, నీ రూల్స్తో అందరినీ కూడా నువ్వు చీపుగా చూస్తున్నావని అనుకున్నాను, కానీ మన కుటుంబం కోసం నువ్వు ఇంత తాపత్రయం పడుతున్నావని అసలు అనుకోలేదు. ఈ రుద్రాని మాటలు విని నిన్ను నీ చెల్లెల్ని కూడా అవమానించి కన్న కొడుకుని దూరం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా కావ్య అంటూ కావ్యని క్షమాపణ అడుగుతుంది ధాన్యలక్ష్మి. నువ్వు తనని క్షమాపణ అడుగుతున్నావేంటి ధాన్యలక్ష్మి అని రుద్రాని అయితే ధాన్యలక్ష్మితో అంటుంది. అప్పుడే రుద్రాని చంప పగలగొట్టి, నువ్వు ఎలాంటి దానివో నీ బుద్ధి ఎలాంటిదో తెలుసు కూడా నీ మాటలు విని అందరి దృష్టిలో నేను ఒక చెడ్డదానిలాగా అయిపోయాను. ఇప్పుడే నా కళ్ళు తెరుచుకున్నాయి. నా కోడలు నా కుటుంబం గురించి నా కోడళ్ళిద్దరూ కూడా ఎంత తాపత్రయం పడుతున్నారో నాకు ఇప్పుడు తెలిసొచ్చింది. నా కళ్ళు తెరుచుకున్నాయి అని అంటూ అప్పుని కోడలుగా ఒప్పుకొని కావ్యని క్షమాపణ అడుగుతుంది ధాన్యలక్ష్మి. అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.